ఈ కాలువ కట్ట కింద గుడిసెలు అనమాట, ఈ లైన్గా ఉన్నాయి. ఈ గుడిసెల తర్వాత ఇక్కడ గుడిసె కాలిపోవడం జరిగింది. మన గిరిజన యానాదుల్లో చైతన్యం రావాలి రావాలి ఎందుకు చెప్తున్నామంటే, ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాము. మీరైనా ఇకనైనా తెలుసుకొని చైతన్యవంతులవి. ఇలా ఇప్పుడు చూడండి, ఇది పూరి గుడిసెయ్యి కాలిపోయింది, ప్రాణాలు మనుషులు ఉంటే ప్రాణాలే పోయి ఉండేవి. అందుకే మనకి గవర్నమెంట్ ఎన్నో పథకాలు ఇస్తుంది, అవి మనం దక్కించుకోవాలి అంటే మనలో చైతన్యం రావాలి. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కావూరు పంచాయతీలో గిరిజన నిరుపేద యానాదులైనటువంటి గుడిసెలలో ఒక గుడిసె తగలబడిపోవడం, వారు కుటుంబంతో రోడ్డున పడడం జరిగింది. ఈ విధంగా కొంతమంది దాతలు వాళ్ళని పరామర్శించి వారిని అన్ని విధాలుగా ఆదుకోవడం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో నేను కావూరు పంచాయతీ ఇక్కడ పక్కనే ఉంది, ఇటు వెళ్ళాలి దారి. ఇది నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే నుంచి అంటే ఇటు వెళ్తే రేపల్లి వెళ్తుంది, రేపల్లి స్ట్రైట్ వెళ్తుంది. ఇప్పుడు మనం కావూరు పంచాయతీకి ఈ బోర్డు కాడ నుంచి ఇటు మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళి మన గిరిజన నిరుపేద యానాదుల్ని, అంటే ఇల్లు కాలిపోయిన బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళబోతున్నాము.
జై భీమ్. నా పేరు సౌటూరు సీనయ్య, యానాది మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. ఈ రోజు నాడు చెరుకుపల్లి మండలం కావూరు పంచాయతీ కాలువ కట్ట కింద, ఈ కాలువ కట్ట కింద పూరి గుడిసెలు వేసుకొని జీవిస్తున్న గిరిజన నిరుపేద యానాదులు జయంపు శివయ్య గారి పూరి గుడిసె ఇక్కడ ప్రమాదవశాత్తు కరెంటు షాక్తో కాలిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఈ విషయము చాలామంది కూడా ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళడం, తర్వాత వాళ్ళకి ఏదో చేతిలో కలిగింది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే క్రమంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. కావూరు పంచాయతీ ఇక్కడ పూరి గుడిసె కాలిపోయిన ప్లేస్కి రావడం జరిగింది. మీకు ఇక్కడ ఈ పూరి గుడిసె ఏ విధంగా కాలిందంటే అంత భయానకరంగా, అంటే ఒక్క వస్తువు కూడా మిగలలేదన్నమాట. వాళ్ళకి ఆ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఆ పిల్లలకు ఉండే సామాన్లు అయితే ఏమి, తర్వాత ఈ బట్టలు అయితే ఏమి, వాళ్ళు సిలిండరు, మామూలుగా గ్యాస్ సిలిండరు, మామూలుగా వాళ్ళు వంట వండుకునే సామాన్లు, పాత్రలతో కూడా కనీసం ఏంటంటే ఒక్కటి కూడా పనికి రాకుండా వెళ్ళిపోయింది అనమాట. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఎట్లంటే ఇక్కడ చూస్తే అంటే ఇది కాలిన ప్లేస్ చూస్తే మనం ఒకసారి, అంటే మనుషులు కూడా ఒకవేళ ఉంటే తప్పించుకోలేకపోతే ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ఆ విధంగా పెద్ద పెద్ద కొయ్యలు కూడా బూడిది అయిపోయింది అన్నమాట. ఇక్కడ చూడు, ఆ పాత్రలు కూడా కరిగిపోయినాయి అనమాట. అంటే ఇక మామూలుగా క్లీన్ చేసినా కానీ అయ్యే పరిస్థితుల్లో లేదన్నమాట. అంటే కొన్ని కొన్ని ఈ విధంగా ఇది చూడు కరిగిపోయింది అనమాట. అంటే ఇది చూసావా, అంటే ఒక అల్యూమినియం ప్లేటు ఈ కరిగిపోయేసింది అనమాట. ఈ విధంగా కరిగిపోయింది చూడండి ఎట్లా ఉంది అది. ఇది మొత్తం అదే పక్కన సిలిండరు, పాత్రలు, సిలిండర్ ఇది మామూలుగా వాళ్ళు వంట వండుకునే గ్యాస్ సిలిండర్ మామూలుగా. ఇది మొత్తం ఈ పెట్టెలు మొత్తం ఏంటంటే ఈ టెంక్ పెట్టెలు చూడండి.
వాళ్ళు బియ్యం అనమాట. ఇది రేషన్ బియ్యం వాళ్ళు వాడుకునేటి. ఇది కూడా చూడు ఎట్ట అయిపోయిందో. అంటే బియ్యం కూడా అది బొగ్గు అయిపోయినాయి అనమాట. ఇది మీకు చూపిస్తా చూడండి. అంటే బియ్యం కూడా అది ఇది చూడు, ఈ కాలిపోయినాయి. వాళ్ళ బట్టలు ఇవి, ఈ బట్టలు టంకు పెట్టి, ఈ టంకు పెట్టిలో బట్టలు అంటే ఏమీ లేకుండా కాలిపోయినాయి అనమాట. ఇదంతా చూడు. ఈ విధంగా ఒక్కటి కూడా అంటే మిక్సీలో కూడా ఇది కూడా ఊడిపోయింది. ఏమి ఒక్క వస్తువు కూడా పనికి రాకుండా ఈ అల్యూమినియం పాత్రలు కూడా కరిగిపోవడం జరిగింది. అలాగే ఒక్క వస్తువు కూడా పనికి రాకుండా మంచాలతో కూడా మొత్తం బూడిదైపోవడం జరిగింది అనమాట. ఇక్కడ ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. ఈ ఇంటికి వాళ్ళు ఎక్కడ ఉండరో చూసి మాట్లాడదాం. ఎంత భయానకరంగా ఉందంటే ఇది, అంటే ఈ కరెంటు షాక్ కొట్టడం వల్ల ప్లేట్ చూడండి, అంటే ఇంత అల్యూమినియం ప్లేట్లే ఈ విధంగా కరిగి చూడు ఎట్ట అయిపోతుందో. కరిగిపోయి అంటే పేపర్ కంటే ఇది అయిపోయింది అనమాట. కరిగిపోయింది ఈ ప్లేట్లన్నీ. మీకు ఇదే మీటర్ చూపిస్తా చూడండి. కరెంటు ఇక్కడే షార్టేజ్ అయ్యింది. వీళ్ళు ప్రమాదశాత్తు ఎవరికి గాయాలు లేకుండా పోవడం, వీళ్ళు ప్రాణాపాయ పరిస్థితి నుంచి తప్పించుకోవడం చాలా అంటే ఒక భయంకరమైన వాతావరణం అన్నమాట ఇక్కడ. వీళ్ళు ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ చూస్తే ఈ గుడిసెలో ఉన్న వాళ్ళు ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం ఒక సాహసమైన ఒక చర్యలాగా మనం అనుకోవచ్చు అన్నమాట. ఏదో వాళ్ళు అంటే భగవంతుడి దయ వల్ల వాళ్ళకి ఏ ఆపద జరగలేదు. అంటే ఈ విధంగా ఆ మీటర్లు ఇవన్నీ కాలిపోయినాయి అనమాట. అంత మొత్తం ఇదంతా కరిగి బూడిదైపోయింది ఇదంతా ఏరియా అంతా. చాలా బాధాకరమైన విషయం అనమాట. ఈ విధంగా ఏది కరెంటు, నేను దయచేసి ఏం చెప్తున్నానంటే కరెంటు వాడుకునే వాళ్ళు జాగ్రత్తగా వాడుకోవాలని చెప్పి చెప్తున్నాను. ఏంటంటే ఇంకా వచ్చేది వర్షాకాలం కూడా కాబట్టి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఎక్కడైనా మన వైర్లు నెమ్ము లేకుండా చూసుకోవాలి. కరెంటుతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే మీరు చూడండి ఏ విధంగా అయిందో, పాత్రలతో కూడా కరిగిపోయినాయి అన్నమాట. అంటే మనిషి పరిస్థితి ఏముంది, మనిషి చర్మం అయితే ఏమవుతుంది చెప్పు. అంటే ఒక పాత్రలో ఈ విధంగా కరిగిపోయినాయి అనమాట. ఇక్కడ మా ఈ ఇల్లు ఎవరిదో ఉందా? ఇక్కడికి ఎవరన్నా గవర్నమెంట్ అధికారులు వచ్చారా?
మీ పేరే కదా? ఏం పేరు?
నా పేరు శివయ్య.
మీరు రమ్మా. ఇప్పుడు ఇక్కడికి మీ గుడిసె కాలిపోయింది కదా, దేని వల్ల కాలిపోయింది?
ఉండమన్నారు.
కరెంట్ లీక్ అయ్యి. అప్పుడు దాంట్లో ఉన్నారు మీరు?
లేమండి, సంపాదించుకున్నాం.
మీరు పనులకి వెళ్ళి ఉన్నారా? ఇద్దరు పిల్లలు మీకు? ఈ కనిపించే వాళ్ళు ఇల్లు కదా, అక్కడ ఉన్నాడా?
అడిగడిగా పంపు కొట్టు.
ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ అధికారులు వచ్చారా? చూసారా? ఏమన్నా ఆర్థిక సాయం చేశారమ్మా?
అధికారులు అంటే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఊళ్ళో వాళ్ళే.
ప్రెసిడెంట్ గారు,
సెక్రటరీ గారు, ఈఆర్ఓ గారు వాళ్ళు బట్టి వచ్చారు.
ఎంఆర్ఓ గారు వాళ్ళు వచ్చారా?
వచ్చారు.
వచ్చారు. ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా ఆర్థిక సాయం చేశారమ్మా?
ఇప్పుడు వరకు అయితే ఏం లేదు, చేస్తాం అంటున్నారు.
ఇప్పుడు ఎవరికి అసలు ఏమి ఇవ్వాల?
ఏమేమి బియ్యం ఇచ్చారు, కోటా బియ్యం ఇచ్చారు.
ఇచ్చారు, బియ్యాలు ఇచ్చారు,
ఏది మామూలుగా వాళ్ళు గవర్నమెంట్ అధికారులు ఎన్ని కేజీలు ఇచ్చారు?
50 కేజీలు ఇచ్చారు.
50 కేజీలు గవర్నమెంట్ తరఫున వచ్చిన వాళ్ళు, విఆర్ఓ తరఫున వచ్చిన వాళ్ళు 50 కేజీలు రేషన్ బియ్యం ఇచ్చారు.
ఈఆర్ఓ తరఫున వాళ్ళు ఇచ్చారు. ఇచ్చారు. నిన్న వచ్చి బట్టలు ఇచ్చారు. ఒక 1500 డబ్బులు ఇచ్చారంట. అంతేనా? 1500 డబ్బులు ఇచ్చారు.
1500 డబ్బులు ఇచ్చారు.
మరి ఇల్లు కూడా ఇస్తామంటున్నారు, చూసుకొని ఇస్తానంటున్నారు.
ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు.
కట్టిస్తానన్నారు.
తాటాకు కానీ కర్రలకు కానీ
ఇప్పుడు అంటే ఆర్థికంగా డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఏమన్నా ఇస్తానని చెప్పారా?
అయితే డబ్బులు ఏమి ఇవ్వలేదు, తెలియదు. ఇప్పుడైతే లేదని చెప్పారు ప్రభుత్వం ద్వారా.
ఇప్పుడు అమ్మా మీరేం చేస్తారు? మీరేం అవుతారు ఆయనకి?
నేను వరుస పక్కన అవుతాం.
అక్కన అవుతారా? ఇప్పుడు మీరేం పని చేస్తుంటారమ్మా?
మేము పొలం పనులే, ఎలుగు బొట్టలు పెట్టుకుంటా.
పొలం పనులు చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఐటీడీఏ ఐడియా ఉందా? ఐటీడీఏకి ఏమన్నా తెలియపరిచారా ఇక్కడ? తెలియదు. అంటే మన గిరిజన నిరుపేద యానాదులకి మన మీద ఒక గవర్నమెంట్ స్థాపించింది అనమాట ఐటీడీఏ అని చెప్పి మన కోసం వాళ్ళని అధికారులను పెట్టుందన్నమాట. మన మంచి చెడ్డ మన బాగోగులు చూసుకునేదానికి, మనకి ఏదన్నా జరిగినా, ఏదన్నా ఆరోగ్యపరంగా లేదంటే ఎలాంటి అకాల ఇదిగా జరిగినప్పుడు, ప్రమాద సాతులు గురైనప్పుడు మనకి వాళ్ళు అధికారులు వచ్చి మనకి ఆర్థిక సాయం కానీ మనకి అన్ని విధాలుగా వాళ్ళు ఆదుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు అదే విధంగా కాలిపోయింది కదా, ఏమీ ఇది లేదు కదా, అలాంటి దానికోసంగా ఈ ఐటీడీఏ అనేది నిర్మించున్నారన్నమాట. మామూలుగా మనకి ప్రభుత్వం స్థాపించింది. దాని గురించి మీకు అవగాహన లేదు. ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలేదు. ఇప్పుడు మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి డబ్బులు అయితే ఏమి ఇవ్వలేదు. ఓన్లీ ఏమేమి ఇచ్చారా ఏమ్మా మీకు?
బియ్యము
బియ్యం మన కూరగాయలు అట్లా ఇచ్చారండి.
కూరగాయలు, మంచి నూనె ప్యాకెట్లు రెండు.
వాళ్ళు మన తరపు వాళ్ళు ఇచ్చారులే. ఇక్కడ రమేష్ అని
వాళ్ళు అసోసియేషన్ వాళ్ళు కాకుండా,
రమేష్ అని ఆయన తరపున ఇచ్చారు.
వాళ్ళ తరపున ఇచ్చారు కూరగాయలు, బియ్యం అవన్నీ.
వాళ్ళు అంటే అసోసియేషన్ కాకుండా గవర్నమెంట్ అధికారులు ఏమి ఇచ్చారు?
అధికారులు అయితే ఏమి ఇవ్వలేదు ఇప్పటికైతేను. నిన్న ఒక మేడం వచ్చి ఇచ్చారు.
అది 1500 డబ్బులను బట్టలు ఇచ్చారు అంతే.
1500. బట్టలు అంటే ఎన్ని ఇచ్చారమ్మా?
చీరలు 2, పాయింట్లు
చీరలు 2,
చీరలు 2
3, 4.
పాయింట్లు 3 చొక్కాలు
కుట్టు పెట్టినట్టు. అది మీ గవర్నమెంట్ ఇక్కడ అధికారులు ఇచ్చింది. బియ్యం 50 కేజీలు రేషన్ బియ్యం ఇచ్చింది అధికారులు కదా కదా?
ఆయన ఈఆర్ఓ గారు ఇచ్చారు.
విఆర్ఓ గారు 50 కేజీలు రేషన్ బియ్యం ఇచ్చారు మీకు.
రేషన్ బియ్యం ఇచ్చారు.
అది 1500 డబ్బులు, బట్టలు, ఇది 50 కేజీలు రేషన్ బియ్యం, ఇదే మీకు ఇక్కడ అధికారులు ఇచ్చింది అంతే కదా?
ఇచ్చారు. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ఏమంటున్నారంటే ఇల్లు కూడా కట్టిస్తామంటున్నారు.
ఇల్లు కూడా కట్టిస్తాను,
తాటాకు కొట్టించి కర్రలు అవన్నీ చేసి
తాటా కట్టించి మామూలుగా అదే విధంగా పూరి గుడిసె వేపిస్తారు మీకు.
వీళ్ళు వేపిస్తానన్నారు.
ఇప్పుడు మీకు ఇక్కడ ప్లాట్లు కానీ వచ్చున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి ఏడే కా ఊర్లో వచ్చింది.
ఎక్కడ ఇచ్చున్నారు? ఇచ్చున్నారు, మీకు అందరికి ఇచ్చున్నారు. పక్కా ఇల్లు కట్టిస్తారని చెప్పారు కదా అధికారులు.
చెప్పారు అప్పుడు.
ఇప్పుడు ఏం చెప్తున్నారా?
ఇప్పుడు ఏం చెప్పలేదు. పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాం.
ఇప్పుడు ఆల్రెడీ స్థలాలన్నీ ఇచ్చున్నారా మీకు?
ఇచ్చారు,
ఇచ్చేసాము లేరయ్యా.
స్థలాలు ఉన్నాయి.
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 త్వరగా మీరు ఇక్కడ ఉండబాకండి. ఏంటంటే ఇది పిల్లల్ని పెట్టుకొని ఈ కాలువ కట్ట కింద మనం ఏంటంటే మీరు చైతన్యవంతులు అవ్వాలి. ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటే మనం ఎందుకు గవర్నమెంట్ కట్టించేటప్పుడు కూడా వాటి గురించి అవగాహన తెచ్చుకొని వాళ్ళకి పంచాయతీల కాడికి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు కావాలని చెప్పి మీరు ఇంతమంది ఇప్పుడు మొత్తం ఎన్ని గుడిసెలు ఉన్నాయి ఇక్కడ మీకు? ఎన్ని
ఇవి ఉన్నాయి, 10 ఇళ్ళకి ఉన్నాయి.
10 ఇళ్ళు ఉన్నాయి. 10 ఇళ్ళు కలుసుకొని వెళ్ళడం, లేదనుకుంటే మాలాంటి వాళ్ళు నంబర్లు ఇచ్చిపోయినప్పుడు మాకు ఫోన్లు చేసి మీకు ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు ఫోన్లు చేస్తే మాకు విషయం అన్నా చెప్తుంటాం. ఇప్పుడు అందుకని మీరు ఏంటంటే పక్కా గృహాలు కట్టించుకునేదానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళే వచ్చి స్థలాలు ఇచ్చారు, స్థలాలు ఇచ్చిన పాట మాకు స్థలాలు ఉండే మాకు పక్కా గృహాలు ఎందుకు కట్టలేదు సార్, మాకు ఈ విధంగా మేము బిడ్డలు పెట్టుకొని ఊరు గుడిసెల్లో ఉండలేకపోతున్నాం, ఈ విధంగా ఇప్పుడు తగలబడిపోయింది, పిల్లలు గిల్లలు ఉంటే పరిస్థితి ఏంది? ఇప్పుడు కరెంట్ అంటే మనుషులు నీకు మామూలు కాలేదు వేరు, కరెంట్తో కాలేదు వేరు. దీంట్లో మనుషులు ఉంటే కూడా బయటికి కూడా రాలేని పరిస్థితి అన్నమాట. ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీకు ఆ డోర్లు లేవు, ఏమీ లేవు, పాములు గీములు దూరి ఏంది పరిస్థితి అక్కడ. అందుకని ఏం చేయాలా, ఇప్పుడు మీరు పక్కా గృహాలు మీకు స్థలాలు ఇచ్చినప్పుడు గవర్నమెంట్ అధికారులు మీకు లోకల్గా ఉండేవాళ్ళని అడగాలి. లేదనుకుంటే మాలాంటి వాళ్ళకి తెలియజేస్తే మేమన్నా వెళ్ళి అంటే త్వరగా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
ఉంటున్నాం చాలా అంటున్నాం.
చాలా అంటే ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వచ్చి
ఇప్పుడు 8 సంవత్సరాలు.
8 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా.
8 సంవత్సరాలు
8 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారుతానే ఉండే కదా.
మారుతున్నాం.
మారినప్పుడు మీరు వాళ్ళు వచ్చినప్పుడు కూడా కాకుండా మనం కూడా వెళ్ళాలి, వెళ్ళి అడగాలి. మీరు ఎక్కడన్నా పక్కా గృహాలు వచ్చినప్పుడు వాటిలో సెటిల్ అయిపోవాలి, అక్కడే ఉండాలి, మళ్ళీ అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా ఆ విధంగా చేసుకోవాలి. మీరు ఇక్కడి నుంచి స్థలాలు ఉన్నాయి కాబట్టి మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి మాకు గృహాలు కావాలి, వాళ్ళు మీకు సమాధానం చెప్పకపోతే మా నెంబర్లు ఇచ్చిపోతాం. చాలా మంది అసోసియేషన్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీకు దగ్గరగా ఉండే వాళ్ళు ఫోన్ చేయొచ్చు, లేకుంటే మాకైనా ఫోన్ చేయొచ్చు. వచ్చి మీకేందో ఇక్కడ పక్కా గృహాలు కట్టే మార్గం కూడా చూస్తారనమాట అధికారులతో మాట్లాడి. అది మీరు ముందుకు వచ్చి మీరు చైతన్యవంతులు అవ్వాలి. మాకేదో ఇప్పుడు ఈరోజు ఏదో పనికి పోయాము, ఎంత వచ్చింది, తిన్నాము, ఏదో పడుకున్నాము అని ఇది కాదు, మళ్ళీ రావాలి. ఏంది అందరు ఇళ్లలో ఉండరు, బిల్డింగుల్లో ఉంటున్నారు, ఇప్పుడు మన పరిస్థితులు ఏంది, గుడిసెల్లో ఉన్నామని చెప్పి ఒక అవగాహన రావాలి. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
గవర్నమెంట్ వస్తుంది కదా, గవర్నమెంట్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ పథకాలని మనం ఇప్పుడు మన కోసమే కదా గవర్నమెంట్ ఎన్నో నిధులు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇది చేస్తుంది. వాటిని మన కోసం ఇది చేసినప్పుడు వాటిని కూడా మనం దక్కించుకోకపోతే ఏంది, మనలో అసమర్థత కదా ఇది. ఇప్పుడు మన కోసం ప్రభుత్వాలు అన్ని చేసినప్పుడు మనం వాటి గురించి పట్టించుకోకుండా మన పాటికి ఏదో మనం పోయాము, ఆడేదో వచ్చింది, ఏదో తిన్నాము అనుకుంటే ఇప్పుడు ఆ బిడ్డల పరిస్థితి, ఇప్పుడు చూడు ఆ పిల్లల పరిస్థితి.
అవును,
వాళ్ళు ఇప్పుడు మీరు గృహాలు, ఇల్లు పక్కా గృహాలు కట్టుకుంటే వాళ్ళు ఇంకా తెలుసుకొని ఇది అవుతారు. మీరు సంవత్సరాలు పొడుగుతా పూరు గుడిసెల్లోనే ఉంటే వాళ్ళు కూడా అదే గుడిసెల్లోనే ఉండి అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట. నేను మారేది ఇప్పుడు మందే. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
మరి తెలుసుకోవాలి కదా. నువ్వు అన్న పెద్ద, ఇప్పుడు మీ వయసు నుంచి గుడిసెల్లోనే కదా ఉంటుండవు.
అవును,
సరే, ఇప్పుడు వీళ్ళు వయసు వచ్చింది, వాళ్ళు వయసు వచ్చింది, చూడండి ఆ అమ్మాయి వయసు వచ్చినా గుడిసెల్లోనే పెడతారా మీరు? తెలియ
అడుగుతున్నామయ్యా, మేము అడుగుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం. కానీ మరి ఇదిగో రేపు అన్న, ఇది పోయిన ఎండాకాలం కట్టిస్తానన్నారు. మరి ఆయన చంద్రబాబు నాయుడు గెలిచాడని మళ్ళీ ఆఫ్ చేశారు. మళ్ళీ ఎండాకాలం కట్టిస్తాను.
మా ఎవరు ప్రభుత్వం ఆఫ్ చేయదు, అర్థమవుతుందా? ఇది పక్కా గృహాలు ఆఫ్ చేయరు. మీరు వెళ్ళండి, మీరు అడగండి. మీరు అడగకపోతే అప్పుడు మీరు అధికారులకు వెళ్ళి సార్ మేము ఎక్కడ
అడిగాము, అడిగితే పెట్టుకోమన్నారు. గృహాలు కడతానికి కూడా పెట్టుకుని వచ్చాం అప్లికేషన్లో.
ఓకే, ఏం చెప్పారు తర్వాత?
కడతాం అంటున్నారు.
కడతాం అంటున్నారు కదా, మళ్ళీ అప్పుడప్పుడు కనిపిస్తుండండి, మీరు కనిపించి అడగండి. ఇప్పుడు ఏదైనా మనలో ముందు రావాలమ్మా. మనం వాళ్ళు మన దగ్గరకు అధికారులు, మనమే వెళ్ళాలి. మీరు ఏదో పనులు తీరిక లేనప్పుడు చూసుకొని వెళ్ళాలి. మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో మా నెంబర్ ఇచ్చిపోతాం, మాకు ఫోన్ చేయండి, మేమే మాట్లాడి అన్ని చేసుకుని మేము అధికారులు తీసుకొచ్చి మేమే కట్టిస్తాం. అర్థమైంది? అదన్నా చేయండి. ఆ ఫోన్లు కూడా చేయలేకుండా ఉంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు హాస్పిటల్కి ఆరోగ్యం బాగాలేకపోతే ఏ నెంబర్కి ఫోన్ చేస్తారు? ఏ నెంబర్కి ఫోన్ చేస్తామమ్మా?
ఏ నంబరు?
ఎవరికన్నా బాగలేదు అంబులెన్స్ వేసుకోపోవాలి అర్జెంటుగా, గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, ఎవరైతే దేంట్లో వేసుకోపోవాలి?
మా నర్సులమ్మకి ఫోన్ చేస్తాం.
ఏ నంబర్ తెలుసా మీకు? నరసమ్మ ఫోన్ నెంబరు ఉందా?
ఇక్కడే ఉంటాను. శ్రీదేవి అని
నరసమ్మ నీకు అర్ధరాత్రి 12 గంటలప్పుడు 11 గంటలప్పుడు వస్తుందా?
ఆమె రాదు ఇక. ఆమె ఏంటంటే ఆ బండికే ఫోన్ చేసి చెప్పింది.
ఆమె ఫోన్ చేసి చెప్పద్ది. అట్ట కాకుండా 108 నంబరు మీ దగ్గర ఫోన్లు ఉంటాయి కదా, ఎవరు కదా, 108 కొడితే నేరుగా మీ ఇంటికి అడ్రస్ చెప్తే అంబులెన్స్ వస్తుంది. అక్కడి నుంచి ఏంటంటే అది ఎంత బాధాకరం, ఎంత పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళే అంబులెన్స్లో ట్రీట్మెంట్ చేసుకుని పోయి డాక్టర్లు చూపిస్తారు. నువ్వు నర్సులు ఫోన్ చేసుకొని ఆమె గబకన ఏదైనా ఫోన్ స్విచ్ అయిపోయినప్పుడు పరిస్థితి ఏంది? అట్ట కాకు అవునా కాదా?
అంతేగా మరి. అవును,
ఇప్పుడు ఆమె ఫోన్ ఎత్తద్దో లేదో తర్వాత.
మరి అందుకని 108 అంటారు, 108. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీ ఇంటికి అంబులెన్స్ వస్తుంది. అయ్యా పలానా దగ్గర పలానా కాలువ కట్ట ఇది అని అడ్రస్ చెప్తే ఇక్కడికి వస్తుంది, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతుంది. అవన్నీ తెలుసుకుంటూ ఉండాలి మీరు, అర్థమవుతుందా? ఏమ్మా 108కి అటు ఫోన్ చేయండి. లేదు మీకు ఇక్కడ ఏదన్నా ఎవరన్నా దొంగలు భయంతో ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంటే 112 కానీ 100కి ఫోన్ చేయాలి. అప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు, వెంటనే వస్తారు. వస్తారని చెప్పి అనుకోకూడదు మీరు. మీరు నెంబర్ చేయాలి కానీ వెంటనే వస్తారు. ఈ ఇటుముట్టి మీరు ఉపయోగించుకోవాలి, అర్థమవుతుందా? ఎన్ని రాసి పెట్టుకొని ఈ నెంబర్లు ఉపయోగించుకుంటా, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇల్లు కాలిపోయింది అర్జెంటుగా అన్నప్పుడు కూడా మీరు 100కు ఫోన్ కొట్టి చెప్పినా కానీ మీకు ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. ఇవన్నీ మనం తెలుసుకొని చైతన్యవంతులు అవ్వాలి మీరు. మీరు ఇంకా ఇప్పుడు నువ్వు అంటున్నావు ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, ఏమన్నా ప్రాణాపాయ స్థితిలో ఉంది, నువ్వు ఎక్కడ ఇప్పుడు మీ ఏరియాలో ఉండే నర్సుకు ఫోన్ చేస్తే ఆమె మీద గబుక్కున ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. పరిస్థితి ఏంది? మనిషికి ప్రాణం పోతుంది అనమాట. అట్లా కాకుండా మనం తెలుసుకోవాలి, గవర్నమెంట్ ప్రభుత్వం ఏమేమి పథకాలు ఇస్తుంది, ఏమేమి మన కోసం ఇచ్చి ఉండారో వాటి గురించి అవగాహన మనలో కలగాలి. ఏమన్నా అవి తెలుసుకోవాలి మీరు. ఇక్కడ ఏదన్నా ఉందా?
ఏయ్.
ఇక్కడ శివయ్య కుటుంబానికి చలంచర్ల సేనమ్మని యానాది మహానాడులో జిల్లా నాయకురాలుగా పనిచేస్తుంటుంది. ఆ అమ్మాయి క్యాంటీన్ పనులకి వెళ్ళి ఆ అమ్మాయికి వచ్చిన సంపాదనలో వీళ్ళకి ఆమె చేతిలో కలిగింది సహాయం చేద్దామని ఆమె ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండే వస్తువులు వీళ్ళకి ఏంటంటే ఇదే కొంచెం ఇంట్లో సామాన్ల వరకు ఆమె చేతిలో కలిగింది. ఈ విధంగా చలంచర్ల సేనమ్మ గారు వీళ్ళకి ఈ పూరి గుడిసె ప్రమాదవశాత్తు కాలిపోవడం వల్ల వాళ్ళకి ఏదో ఒక 2 రోజులకైనా ఉంటుందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా దయాగుణాలు కలిగిన వారు ఎవరైనా సరే ప్రమాదవశాత్తు ఇబ్బందులు పడుతున్నా అంటే వాళ్ళకి కనీసం బట్టలు కూడా, కనీసం కట్టు బట్టలు కూడా లేకుండా మొత్తం కాలిపోవడం జరిగింది. అంటే ఏది కూడా మిగలలేదన్నమాట. ఇలాంటి వారికి ఏదన్నా దయాగుణాలు కలిగిన వారు మీ చేతిలో కలిగింది ఎంతైనా సహాయం చేయగలరని మేము యానాది మహానాడు తరపున ఆశిస్తూ మేము తెలియజేసుకోవడం జరుగుతుంది. అంటే మనం చేసే సహాయం ఎంత చిన్నదైనా అది ఒక మంచి పనిగా మనం భావించి సమాజంలోకి తీసుకెళ్ళాలి. ఏంటంటే యువత ఎంత ఖర్చులు పెట్టుకొని విచ్చలవిడిగా ఏదో చేసుకుంటా ఉందన్నమాట. కనీసం మనకి ఇప్పుడు ఉండే యువతకి మనం ఏం చేయాలంటే వాళ్ళకి ఒక దయాగుణం ఒక కల్పించాలి. కల్పించాలంటే మనం ఏం చేయాలి? ఇలాంటి మన మంచి పనులు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన పిల్లలకి తెలియజేయడం వల్ల వారుండి ఇంకొకరికి 10 మంది సహాయం చేసే ఒక దయాగుణం అనేది మనం కలిగేలా కల్పించాలి. అందుకోసమే మనం కూడా ఇప్పుడు ఈ చిన్న సహాయం చేసినా కూడా వీడియోలు తీసుకోవడం కారణం ఏంటంటే, ఇలాగే కొంతమంది తెలుసుకొని అవగాహన వచ్చి అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఎవరికైనా ఇబ్బంది జరిగినప్పుడు సహాయం చేయగలుగుతారని చెప్పి ఈ వీడియోలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడుండే యువతకి తెలియదు అనమాట. అంటే ఏం చేయాలో తెలియని అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒకటేమని ఫోన్లో రీల్స్ చూసుకోవడం సరిపోతున్నారు అనమాట. ఎక్కడ ఏదన్నా ఏం జరుగుతుంది, మన వ్యవస్థ మన సమాజంలో ఏం జరుగుతుందని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. కాబట్టి మనం కూడా ఏంటంటే ఇలాంటి ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినా కూడా మనం ఒక ఫోటో కానీ ఏదన్నా మనం సోషల్ మీడియాలో పెట్టినప్పుడు అవి ప్రతి ఒక్క యువత చిన్న పిల్లడు కానీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసి ఆ చూసిన వాళ్ళల్లో ఆ దయాగుణం అనేది కలుగుతుంది అనమాట. కలిగి వాళ్ళు ఇంకొక 10 మంది సహాయం చేయగలరు, కలుగుతారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరు చేసాం, వాళ్ళు ఇంకో 10 మంది, ఆ విధంగా ఒక వ్యవస్థ అనేది మారుతుంది అనమాట. అందుకోసం మనం ఏంటంటే ఒక చిన్న సహాయం చేసినా కూడా మనం ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ సోషల్ మీడియాలో పెట్టాలి. పెట్టకపోతే తెలియదు అనమాట. అందుకోసం పెట్టడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ వీళ్ళు కష్టాలు, వీళ్ళు బాధలు గమనించిన వాళ్ళు ఎవరైనా సరే దయాగుణం ఉన్నవారు మీ చేతిలో కలిగింది వీళ్ళకి ఏ రూపాయినైనా కానీ, ఆర్థిక సాయం అయినా కానీ, వస్తు రూపంలో అయినా కూడా వీళ్ళకి సహాయం చేయగలరని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.